మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పథకాలను ఉచిత బస్సు కానీ, ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ, రెండు నెలల రుణమాఫీ అని చెప్పి కానీ ఇస్తారని కానీ, పింఛన్ ఇస్తారని కానీ నమ్మి మన ఊరు పేరు ఉంచినందుకు మీ అందరి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే అరవై మెజార్టీ వచ్చిందంటే వేస్తే నచ్చింది మీ అదే మీరు అందరు వేస్తే నచ్చింది కాబట్టి మీరు ఒకటే.
ఆడోళ్ళే కరెక్ట్. ఆ మాట అయితే కరెక్ట్, ఆ మాట అయితే కరెక్ట్.
ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గెలవకపోయినా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేయాల. ఎందుకంటే ఎమ్మెల్యే ఏమి ఉండదు, ఇక ఓన్లీ పేరుకి ఎమ్మెల్యే ఉంటుంది, పని మాత్రం ఫండ్స్ రావాలన్నా పది రూపాయలు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ పైనుంచే రావాలా. మీరు అందరు అన్ని ఓట్లేసి గెలిపించారు కాబట్టి, మెజార్టీ చూపెట్టారు కాబట్టి చేసే బాధ్యత మాది. అంటే ఊరు పేరు నిలబెట్టేది అరవై ఆరు ఓట్లు అంటే మామూలు కాదు మీకు వెళ్ళి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ మీకు ఒకటే చెప్తాను, ఇప్పుడు మీ మహిళలందరూ ఫ్రీ ఇస్తున్నారా లేదా? ఎక్కుతున్నారు కదా, అది ఎంతో కొంత అయింది కదా. ఐదు వందల రూపాయల సిలిండర్, నాలుగు సిలిండర్ పన్నెండు వందలు చేసారు బీజేపీ. కాంగ్రెస్ అమౌంట్ ఐదు వందల రూపాయలు, మిగతా కాంగ్రెస్ పార్టీ కడుతున్నారు. అదేవిధంగా వచ్చే ఎలక్షన్ అక్టోబర్ తర్వాత
కాదు, ఇప్పుడు సబ్సిడీ మరి నలభై
అంత ఎవరు చేసినా ప్రజలకు ఉపయోగపడాలంతే. ఇప్పుడు మెయిన్ మన రైతు కుటుంబాలు, ఈ కుటుంబాలు కాబట్టి బతికే ఆధారం బట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్టోబర్ ఈ వర్షాకాలం పడ్డ తర్వాత రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా వడ్లు కొనే పనిలో రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలకు ఉంటుంది. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ కూడా గత తొమ్మిదిన్నర సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ చేసిందా? కాబట్టి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి రుణమాఫీ చేసింది, గుర్తుందా?
ఐదు లక్షలు.
మళ్ళీ రే రేవంత్ రెడ్డి కూడా రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు మనకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాడు, అది నమ్మండి.
దేవుడు దేవుడు ఒట్టు దేవుడు ఒట్టు పెట్టుకొని చెప్పిండు.
ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారు అంటే అవి వచ్చింది నాలుగు నెలలైంది ఏం చేస్తలేరంటే మొత్తము ఖాళీ కుండా ఇచ్చిండు కేసీఆర్, దాన్ని నింపాలా చెయ్యాలా. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రీ బస్సు అంటూ కొన్ని కోట్లు ఆర్టీసీ కట్టాల్సి వస్తుంది, సిలిండర్ మీద పడతా ఉన్నది. కాబట్టి అన్ని పథకాలు చేసే చేయాలి. మళ్ళీ పెన్షన్ పింఛన్ కూడా పెంచేది ఉంది. మళ్ళీ పింఛన్ రాని వాళ్లకు ప్రతి నిరుపేద కుటుంబానికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పించే బాధ్యత మాది. ఆ పింఛన్ కూడా ఇస్తాం. ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి రాలేకపోయింది. అదే రాహుల్ గాంధీ గారు కొత్తగా ఇప్పుడు ఏం పెట్టారంటే ప్రతి ప్రతి నిరుపేద కుటుంబానికి మీ మహిళకు లక్ష రూపాయలు మీ అకౌంట్లో ఇస్తారు. ఇక పింఛన్ సంవత్సరానికి అంటే సుమారు ఎనిమిది వేల రూపాయలు అకౌంట్లో పడుతుంది పింఛన్. అయితే పింఛను కొంతమంది అనుకుంటారు పింఛన్ వాళ్ళకి ఎట్లా, ఏది ఎక్కువైతే అది వేస్తారు. ఇప్పుడు ఇంట్లో పింఛన్ ఉందనుకో ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు రాదు. అంటే ఏదో మేము వస్తామని చెప్పుడు కాదు. ఆయన మన ఊళ్ళో తెలుగు అందరూ తెలుగు మంత్రులమే. అయ్యా కానీ ఆడ రేషన్ కార్డు, కొడుకులకు కానీ ఇంకో రేషన్ కార్డు ఉన్నది. మన దగ్గర ప్రాబ్లం ఏముందంటే మెయిన్ ఇళ్ళ ప్రాబ్లం ఉంది. ప్లాట్లు అయితే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇచ్చినాము. ఇల్లు కూడా ఎస్సీలకైతే ఆరు లక్షలు, బీసీలకు ఓసీలకు అయితే ఐదు లక్షలు. మధ్య దళారులు ఉండరు, మధ్య బ్రోకర్లు ఉండరు. దయచేసి మీ అందరు కూడా చెప్తా ఉన్నాం, మీకు ఏ పని కావాలన్నా, పింఛన్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, ప్రభుత్వం తరపున మీకు ఏం కావాలన్నా మాకు ఎవ్వరు కూడా రూపాయి ఇవ్వకండి. పటేల్ ఉన్నాడు, నేను కృష్ణ ఉన్నాడు, సర్పంచ్ సాబ్ ఉన్నాడు, సీన్ ఉన్నాడు, ఎవరికైనా మీకు ఏ పని ఉన్నా మీరు ఏడికి రమ్మంటే ఆడికి మా సొంత పెట్రోల్ పోసుకొని మాకు సొంత ఖర్చు పెట్టుకుని మీ దగ్గర వస్తాం, పని చేసి పెడతాం. ఎందుకంటే మిగతా లెక్క మేము తాగుడు తినుడు బుక్కుడు మాకు కాదు. మాకు చేతనైతే మేమే పది రూపాయలు ఖర్చు పెడతాం, కానీ మీ మీద ఆధారపడేది అవసరం లేదు. మాకు ఒక్కటే మీరు సహకరించేది ఏంటంటే ఎవరికైనా చేస్తారు, మీకు పని చేసే వాళ్ళకి మాకు వేసి మీకు మెజార్టీ చూపెడతారు, మేము పని చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్ ఓడిపో ఓడిపోయినా కూడా ఏమంటుందంటే మీ ఊర్లో మెజార్టీ తీసుకురంటే మీకు పని చేసి పెడతా అంటుంది. మరి మా ముఖం ఉండాలంటే ఏం చేయాలి? మీరు చేతి గుర్తుకోటే. ఆయన ఏమని క్లియర్ కట్ చెప్తున్నాడు, నేను ఎమ్మెల్యే ఓడిపోయినా గవర్నమెంట్ ఉంది, మ్యాక్సిమం అయితే ఇళ్ళది కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇచ్చినాం, మొన్న కొంతమందికి ఇచ్చారు కాబట్టి కట్టుకున్న వాళ్ళు తక్కువ ఉన్నా కూడా ఎంతమంది అంతమందికి ఈ ఐదు సంవత్సరాల్లో ఇల్లు నాకు లేదనుకుంటా ఇప్పించే బాధ్యత మాది, కట్టుకునేది మీరు. అదే అకౌంట్లో మీ అకౌంట్లోనే, మీ అకౌంట్లో డబ్బులు పడ్డ తర్వాత కూడా రూపాయి ఎవ్వరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏమైనా అడిగితే కూడా మాకు చెప్పండి. ఇక జిఎస్టీ కట్ కాదు, డైరెక్ట్ బేస్మెంట్కు ఎంత పడుతుంది మీ అకౌంట్లో, గోడకు స్లాబ్ అయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఇన్ని భాగాలుగా మీ అకౌంట్లో పడుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు వాడుకోరు.
ఇప్పుడు మేము కట్టుకున్నాము, మాకు బిల్లే రాలేదు.
ఆ బిల్లు రాని వాళ్ళకు కొత్త దాంట్లో పెట్టిస్తాం.
ఇది ఇంటి గృహలక్ష్మి ఎప్పుడు వస్తుందన్న?
ఆ గురు అదే చెప్తున్నా, ఇప్పుడు పింఛన్ రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి అయింది. ఎలక్షన్ కోడ్ తర్వాత ఒకవేళ మళ్ళా నోట్ వేసి సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్ వస్తే మళ్ళీ నోట్ కావాలి. అంటే ఈ ఐదారు నెలల ఎలక్షన్లే. ఇప్పుడు కరెంటు ఫ్రీ వస్తుందా? అందరికి వస్తుందా? రానున్నారు ఇంకెవరన్నా?
రాదు. చింపు గోడ పెట్టుకొని ఐదు లక్షలనే మట్టము స్లాబ్ కాకుండా కట్టుకుంటే బిల్లు
అయితే నువ్వు కరెక్టే, నీకు బేస్మెంట్ కింద ఇస్తారు. నువ్వు బేస్మెంట్ కేసి ఇల్లు కట్టలేదు అనుకో, ఇక నీకు మిగిలిన ఇయ్యరు.
అంతే గుర్తుకే.
అప్పుడు ఇట్లా లక్ష ఇస్తారా, లక్ష యాభై ఇస్తారా, గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది. నీకు గోడలు అయిపోయిన ఆపిన డబ్బులు లేవు, నువ్వు రేట్లు వేసుకుంటావు అనుకో, ఆ గోడలు ఏమైనా ఇస్తారు, ఐదు లక్షలు ఇయ్యరు. ఇక నువ్వు ఆ స్లాబ్ వేసినట్టుకు ఐదు, రేట్లు వేసినట్టుకు ఐదు ఇయ్యరు.
అయితే ఇట్లా పది పది మంది పదిహేను మంది కట్టుకుంటా అంటున్నారు మా గల్లీకి అయితే.
మీరు ఎంతమంది అన్నా కట్టుకోర్రి, బేస్మెంట్ కింద, గోడ కింద, స్లాబ్ కింద కంప్లీట్ అయింది.
పెద్ద మనుషులు చెప్పాలి కదా.
ఇచ్చే బియ్యం బువ్వ.
ఇప్పుడు ఆ కరె- కరెంటు బిల్లు కూడా ఎంత కడుతుంటారు నెల నెలకు? ఆ? కాదు, ఎంత కడుతుంటారు ఇప్పటిదాకా? ఇప్పుడు అది అది ఇప్పుడు కడతలేరు కదా, అడుగుతున్నా మీకు. అంటే నాలుగు ఐదు వందలు మిగిలినట్టే కదా. ఇది ఏ పార్టీ ఇస్తున్నది? కాంగ్రెస్ ఇస్తుంది. మీరు అంటే గుర్తు తెచ్చుకోరు, ఇక ఫ్రీగా వస్తుంది, అసలు ఎవరు ఇస్తున్నారో తెలుసుకోరు మీరు. ఇది ఒకటే కాంగ్రెస్ పార్టీ చేసేది ఒకటే, గరీబోడికే ఉపయోగపడేది చేస్తారు. మిగతా పార్టీ లాగా కొన్ని పది మందిని కొట్టి ఒకటి ఇచ్చేది కాదు. ఇది కొన్ని కొట్టి పది మందికి పెడతారు. మీరు ఒక్కటే ఆలోచించండి, ఈ ప్రభుత్వ పథకాలు ఇవన్నీ రావాలంటే మొన్న మీరు అందరు వేస్తేనే కాంగ్రెస్ పార్టీ మెజార్టీ వచ్చింది కాబట్టి మళ్ళొకసారి ఆ మెజార్టీ తగ్గకుండా దయచేసి ఇక్కడ ఉన్నోళ్ళు కూడా ఒక్కొక్కరు పది మందికి చెప్పి రుణమాఫీ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, పింఛన్ కావాలన్నా, ఫ్రీ బస్ కావాలన్నా కాంగ్రెస్ పార్టీ చేతులు ఓటేయాలని కోరుతా ఉన్నా.
వాడు ఎట్లా చదువుతారా? నువ్వు కూడా లేవు.
అంటే మేము మీ అందరు కలిసి ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు గుట్టపల్లి మేము మీ ఊళ్ళో మాకు తెలియదు కదా ఇదంతా. అందరు కలిసి మజ్జిగ ఇచ్చి ఒకసారి పోదామని వచ్చినాము.
కూడా అట్లా రాను ఇట్లా రాను మన తరపున.
ఏదో ఎలక్షన్ అప్పుడు వస్తారు పోతారని మీరు అనుకోవచ్చు. మా బాధ్యత మేము చేస్తా ఉన్నాం.
ఏయ్.
మీకు ఏ అవసరం ఉన్నా మాకు అడగండి, మేము అందుబాటులో లేకుండా అందుబాటులో అడగండి, పని చేసుకోండి. అంటే ఎవరి ముఖం చూసేది లేదు. అప్ప వేరే ఏ కండ వేసుకొని తిరిగినా పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం అట్లా. కాబట్టి మీరు ఇలా మనం ఉన్నదే చిన్న ఊరు, వచ్చిన అవకాశాలతో ఊరిని డెవలప్ చేసుకుందాం, పార్టీలు పక్కకు పెడదాం. ఉన్న పార్టీ ఇప్పుడు ఏదైతే పార్టీ ఉందో దానికి అందరు సహకరించండి, చేద్దాం.
గెటర్ మాకు కూడా గెటర్ లేదు, మాది కూడా ఇబ్బంది ఉంది.
ఇక నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్ తర్వాత ఉంటుంది. సర్పంచ్ ఎలక్షన్ తర్వాత నెక్స్ట్ వచ్చే సర్పంచ్ చేస్తారు.
అదే ఇప్పుడు ఈ గెటర్ కాలువలన్నా సగం కట్టిరు, సగం సగం అక్కడక్కడ కొంచెం కొంచెం వదిలేసి లోపల ఉన్న బయటకు రావాలంటే ఇబ్బంది.
ఇగో ఒకటి గిటార్
నాకు ఎంత ఇబ్బంది అవుతుంది.
ఆపేసి. చాలు, చాలు.